ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా ఆర్జి 2 ఏరియాలో అధికారులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మేరకు శనివారం ఆర్జి 2 ఏరియా సెక్టార్ 3 డిస్పెన్సరీలో రక్తపోటుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా medical superintendent doctor Mahipal power point presentation ద్వారా ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు రక్తపోటు రావడానికి గల కారణాలు, అలాగే నివారణ చర్యలపై అవగాహన కల్పించారు. సింగరేణి సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ విరివిగా వైద్య పరీక్షలు చేయించుకొని వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత సంబంధిత మందులను వేసుకోవాలని, నిత్యం వ్యాయామం చేయడం, ఉప్పు సేవనాన్ని తగ్గించడం, ధూమపానం, మద్యపానం మానివేయడం, ఆహారంలో కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోవడం, క్రమంగా నిద్రపోవడం, మానసిక ఒత్తిడి తగ్గించడం, అలాగే ప్రతిరోజు ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు 30 నిమిషాలు వ్యాయామం చేయడం, పోషక విలువలు ఉన్న ఆహార పదార్థాలను తీసుకోవాలని సూచించారు.
మరియు ఎక్కువ కాలం జీవించండి. ఆ స్లోగన్ సారాంశం అర్థమై ఉంటుంది. రక్తపోటును ఖచ్చితంగా కొలవండి, దాన్ని నియంత్రించండి, ఎక్కువ కాలం జీవించండి. అది ఈ సంవత్సరం స్లోగన్ ఉంది. మన భారతదేశంలో నియర్లీ 220 మిలియన్ పీపుల్ హైపర్ టెన్షన్ తోటి బాధపడుతున్నారు. అంటే దాన్ని బట్టి ఎంత తీవ్రత ఉన్నదో. దానిలో ఓన్లీ 12% మాత్రమే రక్తపోటు అదుపులో ఉంటుంది, కంట్రోల్లో ఉంటుంది.
కార్యక్రమంలో డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి అనిల్ కుమార్, ఏరియా సెక్యూరిటీ అధికారి షరీఫ్ మహమ్మద్, డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ ఆదినారాయణ మరియు పారామెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.